నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు పట్టణంలో అంగన్వాడీ టీచర్ల పోస్టుల దగ్గర నుండి అన్ని పనులకు డబ్బులు వసూలు చేస్తున్న తిరువూరు బందిపోట్ల గురించి నేను నిన్న జరిగిన సమావేశంలో మాట్లాడాను. దానికి సమాధానంగా స్వామిదాసు నాకు వార్నింగ్ ఇస్తున్నట్లు నా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడంపై స్వామిదాసుపై మండిపడ్డా.
నమస్కారం. గత కొద్ది రోజులుగా తిరువూరు పట్టణంలో అలాగనే తిరువూరు నియోజకవర్గంలో దాదాపు ఉదయం ఆరు గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు నేను ప్రజల్లోనే తిరుగుతున్నాను. ప్రజల నుంచి వచ్చిన సమాచారం, అలాగే కార్యకర్తలు నాయకులు చెప్తున్న వివరాలన్నీ దృష్టిలో పెట్టుకొని నాకు అర్థమైంది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ స్వామిదాస్ గారికి ఐదు సార్లు అవకాశం ఇచ్చి ఆయన భార్యకి జిల్లా పరిషత్ అధ్యక్షురాలుగా అవకాశం ఇస్తే అంగన్వాడీ టీచర్, అంగన్వాడీ పోస్టుల దగ్గర నుంచి అన్ని పనులకి డబ్బులు వసూలు చేసిన ఆ అవినీతి పరుల గురించి, ఆ తిరువూరు బందిపోట్ల గురించి నేను నిన్న మాట్లాడాను. దానికి సమాధానంగా స్వామిదాస్ గారు ఈ పూట నాకేదో వార్నింగ్ ఇస్తున్నట్టు మాట్లాడాడు. నా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడాడు. ఈ సందర్భంగా చెప్తున్నాను, స్వామిదాస్ గారికి సుధారాణి గారికి మీ ఇద్దరికి ఛాలెంజ్ చేస్తున్నా, రేపు ఉదయం పదకొండు గంటలకి మీకోసం బోసుబొమ్మ సెంటర్లో ఎదురు చూస్తాను. రేపు ఉదయం పదకొండు గంటలకి నా బతుకేంటో మీరు చెప్పండి, మీ బతుకేంటో నేను చెప్తాను. తిరువూరు బందిపోటు దొంగలు స్వామిదాసుకి సుధారాణికి మళ్ళీ చెప్తున్నా, రేపు ఉదయం పదకొండు గంటలకి బోసుబొమ్మ సెంటర్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. మీ బతుకేంటో నేను చెప్తాను, నా బతుకేంటో మీరు చెప్పండి. ఒకవేళ మన ఇద్దరిలో ఎవరు అయోగ్యులో ప్రజలు నిర్ణయించుకుంటారు. నేను ఇరవై నాలుగు గంటలు జనంలో తిరుగుతున్నాను. మీరు పది వాట్సాప్ గ్రూపులు పెట్టుకొని నా గురించి రోజు నెగిటివ్ మెసేజ్లు పెట్టుకొని మీరు సంతోషపడితే అది మీ కర్మ. దమ్ముంటే జనంలోకి రండి, జనంలోకి రండి. మీరు నేను కలిసి తిరుగుదాం రండి, మీరు నేను కలిసి తిరుగుదాం రండి. ప్రజలు అడిగే సమా ప్రజలు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్దాం రండి. కాబట్టి స్వామిదాస్ గారికి ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, తిరువూరులో మీ ఇష్టం వచ్చిన డేట్ నిర్ణయించండి, మీ మేనిఫెస్టో గురించి మీరు మాట్లాడండి.
దాని మీద నేను ప్రశ్నలు అడుగుతా. మా మేనిఫెస్టో గురించి నేను మాట్లాడతా, మీరు ప్రశ్నలు అడగండి. ముందుగా రేపు పదకొండు గంటలకి స్వామిదాసు గారి దంపతుల కోసం బోసుబొమ్మ సెంటర్లో ఎదురు చూస్తా. మీరేదో చెప్తున్నారు కదా నా గురించి, నా బతుకేంటో మీరు చెప్పండి. తిరువూరు ప్రజలకు తెలియాలి, ఎవరి బతుకేంటో తిరువూరు ప్రజలకు తెలియాలి. రేపు మధ్య రేపు ఉదయం పదకొండు గంటలకి బోసుబొమ్మ సెంటర్ ఛాలెంజ్.